నేటి కవిత సాహితీ మిత్రులందరికీ నా నమస్కారం. నేను మీ విజయలక్ష్మి నాగరాజ్. ఈ వారం దృశ్యరూప స్వీయ పరిచయ వేదికకి స్వాగతం. పండిత కుటుంబంలో పుట్టిన పద్య శిరోమణి, విద్యకి వయసుకి సంబంధం లేదంటూ 52 ఏళ్ల వయసులో డాక్టరేట్ని సంపాదించిన స్ఫూర్తి ప్రదాత. వారి ప్రతి వాక్యం ఒక స్ఫూర్తిదాయకమైన వెలుగును పంచుతుంది. కవిత్వం తమదైన శైలిలో చక్కగా అలరిస్తుంది. పాటలు, పద్యాలు ఏవైనా వారికి వారే సాటి. వారే మన డాక్టర్ బల్లూరి ఉమాదేవి గారు. వారి స్వీయ పరిచయం ఈరోజు మీకోసం.
నేటి కవిత సమూహ సభ్యులందరికీ నమస్కారం. ముఖ్యంగా కవులకు, కవయిత్రులకు చక్కని వేదికను కల్పించి వారి కవితాతృష్ణను తీరుస్తూ ప్రతిరోజు అంశాలను ఇస్తూ వారి చేత రాయిస్తున్నటువంటి సమూహ నేతలు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, శ్రీ దాస్యం సేనాధిపతి గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు అర్పిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ స్వీయ రూప వేదికను కూడా చక్కగా పరిచయం చేస్తున్నటువంటి విజయలక్ష్మి నాగరాజు గారిని కూడా అభినందిస్తూ ఉన్నాను. ఇక నా గురించి వస్తే, నా పేరు డాక్టర్ బల్లూరి ఉమాదేవి. నేను 1954లో పుట్టాను. మా తల్లిదండ్రులు శ్రీమతి బల్లూరి రాధమ్మ, బల్లూరు గోపాలరావు గారు. మా శ్రీవారు కీర్తిశేషులు కామవరం భీమసేనరావు గారు. మా సంతానం నాకు ఇద్దరు కుమారులు, పెద్దబాబు కె నందకిషోర్, చిన్నబాబు సుధీర్. మరి నా గురించి వివరానికి వస్తే నాకు 19వ ఏటనే వివాహమైంది. నా విద్యాభ్యాసం అంతా కూడా వివాహానంతరమే జరిగింది. మా శ్రీవారి ప్రోత్సాహం వల్ల డిగ్రీ పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత కళాశాలలో చేర్పించి నన్ను ఎంఏ చదివించారు. ఆ తర్వాత నా 52వ ఏట నేను పరిశోధన చేసి పిహెచ్డి పట్టా పొందాను. అది కూడా మా శ్రీవారి మరణానంతరం. ఎన్నో ఆటుపోట్లను దాటుకుంటూ విద్యాభ్యాసం ముందుగా 12 సంవత్సరాలు ఆదోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేశాను. 1987 నుండి 98 వరకు పార్ట్ టైంగా పనిచేసి 700 రూపాయల జీతానికి. ఆ తర్వాత నా సర్వీస్ క్రమబద్ధీకరించబడింది. 2012లో పదవీ విరమణ చేశాను. చిన్నప్పటి నుంచి రచనా వ్యాసంగం పట్ల ఆసక్తి ఉండి రచనలు చేసేదాన్ని. కాకపోతే అవి వ్యాప్తిలో వచ్చింది మాత్రం ఈ మనకు ఫోన్లు, అంతర్జాలాల్లో పరిచయం వచ్చాకనే చెప్పుకోవచ్చు.
కళాశాలలో చదివే రోజుల్లోనే మ్యాగజైన్లకు రాసేదాన్ని కవితలు. మిత్రుల పుట్టినరోజులు వస్తే వాళ్ళని అభినందిస్తూ కవితలు రాసేదాన్ని. మాది పండిత కుటుంబం కావడం వల్ల నాకు చిన్నప్పటి నుంచి పద్యాల పట్ల ఆసక్తి ఎక్కువ. మా తాతగారు, మా నాన్నగారు, మా ఇద్దరు పెద్ద తండ్రులు, మా మేనత్త కూడా తెలుగు పండితులే కావడం వల్ల నాకు ఆ తెలుగు భాష పట్ల మక్కువ ఎక్కువగా చిన్నప్పటి నుంచే కలిగిందనమాట. దీంతో నేను పదవీ విరమణ చేశాక తీరిక దొరకడంతో తెలుగు సాహిత్యం వైపే నా దృష్టి మళ్ళింది. దానిలోనే రచనలు చేస్తూనే ఉన్నాను. నేను ఇంతవరకు ముద్రితమైనటువంటి గ్రంథాలు 6 గ్రంథాలను ముద్రింపజేశాను. రామదూత శతకం, అక్షరవనం, మనోగీతికలు, శ్రీనివాస శతకం, తెలుగు బిడ్డ శతకం, దేవీ శతకం అనేవి ముద్రితమయ్యాయి. ఇక అముద్రితాలు చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ఒక పద్య కావ్యం రాశాను. 245 పద్యాలతో ఆసరా అనేటువంటి ప్రబంధాన్ని రాశాను, 5 ఆశ్వాసాల ప్రబంధాన్ని. అదేవిధంగా ఒక నాటకాన్ని కూడా రచించాను, సామాజిక నాటకం. దాని పేరు జీవన స్రవంతి. 3 తరాల కథను ఇతివృత్తంగా తీసుకుని 5 అంకాలతో ఒక నాటకాన్ని రచించాను. ఇవి కాకుండా ఖండకావ్య సమాహారం, హిమపవనాలు, సూక్తి సుధలు అనేటువంటి గ్రంథాలు ముద్రణలో ఉన్నాయి. ఇతర రచనల్లో చూసుకుంటే వాల్మీకి రామాయణంలో అన్ని కాండలలోనూ కొన్ని సర్గలకు తేటగీతుల్లోనే 500 వరకు పద్యాలు రచించాను. సూక్తులకు 8000 పద్యాలు రచించాను. దాదాపు 30,000కు పైగా పద్యాలు రచించాను. అందులో సమస్య పూరణలు, దత్తపదలు, న్యస్తాక్షరులు కూడా ఉన్నాయి. ఇవి కాకుండా 2000 వరకు కవితలు రచించాను. 200 పాటలు రచించాను. జాతీయ సదస్సుల్లో పత్ర సమర్పణలు ఎక్కువగా చేశాను. వివిధ పత్రికలలో వ్యాసాలు, జాతీయ సదస్సుల్లో కూడా ఉపన్యాసాలు చేశాను. ఇవి కాకుండా ఆదోనిలోనే భారతం, భాగవతం, రామాయణం, భగవద్గీతలపై ప్రవచనాలు కూడా చేసేదాన్ని. పొందిన పురస్కారాలు అయితే చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మన నేటి కవిత సమూహం నుంచి బిరుదులు పొందాను. కవితాభూషణ, కవితా విభూషణ అనేటువంటి బిరుదులు పొందాను. ఇవి కాకుండా సహస్ర కవిరత్న, సహస్ర కవిమిత్ర, సహస్ర కంఠీరవ, సహస్ర పద్య చక్రవర్తిని, సహస్ర పద్యశ్రీ అనేటువంటి బిరుదులను కూడా పొందాను. సారస్వత మంజీర ఇలాంటి బిరుదులు పలు సంస్థల నుంచి పొందానని చెప్పడానికి సంతోషిస్తున్నాను. కర్నూలు, ఒంగోలు, హైదరాబాద్, విశాఖపట్నం, ఆదోని, మంత్రాలయం, పెనుగొండ, హనుమకొండ, అనంతపురం, విజయవాడ, కర్ణాటక, మైసూర్ మొదలైనటువంటి చోట్ల పురస్కారాలు బహుమతులను కూడా పొందాను. ఇవే కాకుండా అమెరికాలో కూడా నేను మా చిన్నబ్బాయి ఉండడం వల్ల అక్కడికి వెళ్ళినప్పుడంతా నెల నెల తెలుగు వెన్నెల అనేటువంటి కార్యక్రమంలో పాల్గొని ముఖ్య అతిథిగా కూడా పాల్గొని నా కవితలను, నా పద్యాలను ఉపన్యాసంలో మహిళల పట్ల వేమన అనే అంశంపై ప్రసంగించాను. అంతేకాకుండా తానా వారి సభలలో పాల్గొని బహుమతులు, పురస్కారాలు పొంది వరల్డ్ రికార్డులో కూడా చోటు సంపాదించుకున్నాను. మరి ఇంకా ఎన్నో రాయాలని, చేయాలని ఉంది. భగవంతుడు ఏం చేస్తాడో తెలియదు. ఇక పద్య రచనల్లో అనేక సమూహాల్లో కూడా పాల్గొని నేను పోటీల్లోనూ బహుమతులు పొందుకున్నాను. ఇక అవధానాల్లో కూడా దాదాపు 10-15 సార్లు అవధానాల్లో పృచ్ఛకురాలిగా పాల్గొన్నాను. ఇద్దరు పిల్లలను ముఖ్యంగా నా గురించి చెప్పుకోవాల్సి వస్తే వివాహానంతరం విద్యాభ్యాసం కొనసాగింది. పిహెచ్డి చేసిన తర్వాత అందరూ తమ పిల్లల కాన్వొకేషన్లకు తల్లిదండ్రులు వెళ్ళడం లోక సహజం. కానీ నా విషయంలో నా కాన్వొకేషన్ తీసుకునే సమయానికి నా పిల్లలు, కోడళ్ళు, మనవరాలు కూడా రావడం నాకు నిజంగా ఆనందదాయకం. ఇవన్నీ కూడా మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేటి కవితా సమూహానికి వస్తే 2019లో నాకు ఈ సమూహంతో పరిచయం కలిగింది. అది కూడా హనుమకొండలో ప్రత్యక్షంగా దాస్యం లక్ష్మయ్య గారిని కలిశాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు సమూహంలో పాల్గొంటూనే ఉన్నాను. కవితలు, పాటలు రాస్తూ ఉన్నాను. సేనాధిపతి గారితో అయితే అంతకు ముందు నుంచి కూడా మేక రవీంద్ర గారి సమూహాల్లో ఉండడం వల్ల వారితో పరిచయం అంతకు ముందు నుంచి కూడా ఉంది. ఏదైనా సరే చక్కని సమూహంలో ఉండి నా రచనలు చేస్తున్నందుకు కవిత సమూహం కవులను, కవయిత్రులను ప్రోత్సహిస్తూ వారి నుంచి ఎన్నో రచనలు రాబట్టాలని మనసారా కోరుకుంటూ, ముఖ్యంగా అందరికీ ఉపయోగకరమైనటువంటి మనలో మనం కార్యక్రమం శీర్షికను చక్కగా నిర్వహించి తెలియనటువంటి విషయాలను అందరికీ తెలియచేసినటువంటి విషయం మరొక్కసారి అందరికీ గుర్తు చేస్తూ, ఈ చక్కని అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి సమూహ నేతలు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు సమర్పిస్తున్నాను. అదేవిధంగా చక్కని కార్యక్రమాలను ప్రతివారం నిర్వహిస్తూ ఉన్నటువంటి శ్రీమతి విజయలక్ష్మి నాగరాజ్ గారికి కూడా శుభాభివందనలు, అభినందనలతో పాటు ధన్యవాదాలు అర్పిస్తున్నాను. నమస్సుమాంజలి. ఈ చక్కని అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మన ఈ కవితా సమూహం 3 పువ్వులు 6 కాయలుగా కలకాలం విలసిల్లాలని ఆకాంక్షిస్తూ మీ డాక్టర్ బల్లూరి ఉమాదేవి.